శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం పంచమి గుమ్మం ముందు ఇది చల్లండి చాలు, అనుకోకుండా కోటి రూపాయలు దొరుకుతాయి. రేపు శుక్రవారం నాడు మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ సుడిని జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. ఇలా చల్లడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించి మీరు మంచి ఫలితాన్ని పొందండి. అలాగే ఈ వీడియో చూసే ముందుగా ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. శుక్రవారం పూట మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవిస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అనేక మంది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు puranalu చెప్తూ ఉన్నాయి. కావున ఈ చిన్న పరిహారం ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ శుక్రవారం పంచమి నాడు గుమ్మము దగ్గర ఏం చేయాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం రోజు ఎంత లేని వారు అయినా సరే ఒక దీపమైనా సరే లక్ష్మీదేవికి పెడుతూ ఉంటారు. అలా పెట్టటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని భావిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత గుమ్మం ముందు ఖచ్చితంగా అష్టదళ పద్మం ముగ్గుని వేసుకోవాలి. అలాగే గుమ్మం మీద గీతల ముగ్గులు వేసుకోవాలి. ఇలా గుమ్మానికి పసుపు రాయటం, గుమ్మం మీద గీతల ముగ్గు వేయడం, కుంకుమతో బొట్లు పెట్టుకోవటం, వాకిట్లో ముగ్గు పెట్టటం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. శుక్రవారం ఈ విధంగా మీరు ఇంట్లో సింపుల్గా pooja చేసుకోండి. దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది.
పూజలో లక్ష్మీదేవికి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఆ అమ్మవారు మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. శుక్రవారం నాడు మనం నలుపు రంగు వస్త్రాలని అస్సలు ధరించకూడదు. నల్లటి వస్త్రాలని ధరిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి శుక్రవారం నాడు నలుపు రంగు వస్త్రాలను దూరంగా పెట్టండి. అలాగే శుక్రవారం నాడు చీపురుని కొంటే చాలా మంచిది. అలాగే శుక్రవారం నాడు ఉదయము 7 గంటల లోపు కల్లుప్పు కొంటే మంచిది. అంటే రాళ్ల ఉప్పుని కొంటే మంచిది. అలాగే శుక్రవారం రోజున పసుపుని కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా ఈ వస్తువులని కొన్న తర్వాత మనం పూజా మందిరంలో పెట్టుకోవాలి. చీపురుని మాత్రం పూజా మందిరంలో పెట్టవద్దు. కొత్త చీపురుని ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. అలా ఈ వస్తువులని కొంటే ఈ వస్తువులతో పాటుగా లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి అడుగు పెడుతుందని మనకు puranalu చెప్తూ ఉన్నాయి. అందుకే మీ గుమ్మం లోపలికి లక్ష్మీదేవి రావాలంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు, అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వస్తువులని కొనుక్కోవాలి. శుక్రవారం రోజున స్త్రీలు ముఖ్యంగా ఏడవటం, కొట్టటం, శాపనార్థాలు పెట్టటం, తిట్టటం, అలాగే జుట్టుని విరబూసుకొని తిరగటం, నలుపు రంగు వస్త్రాలు ధరించటం, గాజులు లేకుండా ఉండటం, గడప పైన కూర్చోవటం, నైటీలు వేసుకొని తిరగటం, సాయంత్రం నిద్రించటం ఇలాంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే ఇంటికి అరిష్టం కలుగుతుంది. తద్వారా లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకి వెళ్ళిపోతుంది. మనకు ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు తలెత్తుతాయి. అందుకే శుక్రవారం పూట ఈ పనులని అస్సలు చేయకూడదు. వీటికి మీరు దూరంగా ఉండండి. అలాగే శుక్రవారం రోజున గడ్డం చేయించుకోవటం, షేవింగ్ చేయించుకోవటం, కటింగ్ చేయించుకోవటం, జుట్టుని కత్తిరించుకోవటం ఇలాంటి పనులని అస్సలు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజు ఈ పదార్థాలని కూడా అస్సలు తినకూడదు. ముఖ్యంగా బంగాళదుంప, ముల్లంగి లాంటి దుంప కూరలని వండకూడదు, తినకూడదు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే ఈరోజు మన ఇంటి నుంచి పాలు, పెరుగు, చింతపండు, కందిపప్పు, కారము వంటివి వేరే వాళ్ళ ఇంటికి అప్పుగా కానీ లేదా బదులుగా కానీ అస్సలు ఇవ్వకూడదు.
ఇలా ఇస్తే మన సంపాదన అంతా కూడా హరించుకుపోతుంది. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మనకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. అంటే ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అందుకే శుక్రవారం నాడు వీటికి దూరంగా ఉండాలి. శుక్రవారం నాడు గుమ్మం దగ్గర ఇది ఒక్కటి చల్లండి చాలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కోట్లు వచ్చి పడతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మన ఇంట్లోకి ఏది రావాలన్నా సరే మన ఇంటి ప్రధాన గుమ్మం నుంచి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మన ఇంటి గుమ్మం దగ్గర ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను ఆచరించటం వల్ల మన ఇంట్లోకి చెడు అనేది రాదు, మంచి మాత్రమే ఆకర్షిస్తుంది. మంచి మన ఇంట్లోకి ఆకర్షించటంతో పాటుగా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అందుకే గుమ్మం దగ్గర చాలామంది ఇది చల్లుతూ ఉంటారు. ఇలా చల్లడం వల్ల ఏమిటంటే దుష్ట శక్తులు దూరమైపోయి మన ఇంట్లోకి దైవం అనుగ్రహించటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మేము చెప్పే విధంగా ఆచరించండి. మీరేం చేయాలి అంటే ఒక గ్లాసుడు నీటిని తీసుకోండి. అలా తీసుకున్న ఆ గ్లాసులో చిటికెడంత కుంకుమ, అలాగే చిటికెడంత పసుపు, కొంచెం గంధము, కొంచెం పచ్చ కర్పూరము పొడి, అలాగే 3 చుక్కల ఆవు పాలు, 5 లేదా 6 చుక్కల అత్తరు, ఇవన్నీ వేసి బాగా కలపాలి. అలా కలిపితే ఆ నీళ్లు ఎర్ర నీరుగా మారుతాయి. కావాలంటే కుంకుమ కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ కుంకుమ నీళ్లను మనం గుమ్మం దగ్గర చల్లటం, తలుపులపైన చిలకరించుకోవటం, మన ఇంట్లోని ప్రతి గదిలో ప్రతి మూలన చల్లుకోవాలి. ఇలా చల్లడం వల్ల మన ఇంట్లో మనకు తెలియకుండా ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా బయటకి వెళ్ళిపోతాయి. మనకు అదృష్టము ఐశ్వర్యంతో పాటుగా చెడు పోయి మనకు మంచి జరిగే అవకాశం అనేది ఉంటుంది. మనకు ఉండే బాధలతో పాటుగా ఇబ్బందులన్నీ కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మేము చెప్పిన ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. తద్వారా మీరు చక్కటి ఫలితాన్నైతే పొందండి. ఈ పరిహారాన్ని మీరు ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల, గుమ్మం దగ్గర ఇది చల్లడం వల్ల, అలాగే మీ ఇంట్లో చల్లుకోవటం వలన మీకైతే మంచి ఫలితాలు వస్తాయి.
ఆ ఫలితాలని చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీకు వీలుంటే గనక ఈ నీటిని మీరు మీ పూజా మందిరంలో కూడా చల్లుకోవచ్చు. కొన్ని పరిస్థితుల్లో మనకు తెలియకుండా మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ చెడు వల్ల మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇంట్లో సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇంటి పరంగా అస్సలు బాగుండదు. పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా బాధతో మనం ఇబ్బంది పడుతూ ఉంటాము కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు మేము చెప్పిన విధంగా గుమ్మం దగ్గర ఈ నీళ్ళని చల్లుకుంటే చాలు, మీకు ఉన్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా మన ఇంట్లో వారు బాగుండాలి అంటే ఇంటి పరంగా బాగుండాలి. ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తి అంతా కూడా వెళ్ళిపోవాలి. నెగటివ్ ఎనర్జీ ఇంట్లో అస్సలు ఉండకూడదు. అలా ఉంటే చాలా ఇబ్బంది కలుగుతుంది అని అనుకునేవారు తప్పకుండా మేము చెప్పిన ఈ పరిహారాన్ని పాటించండి. మన ఇంటి సింహద్వారమే మంచిని కానీ చెడును కానీ ఆకర్షిస్తుంది. కాబట్టి అలాంటి చోట ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవటం వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది. మీకు అంతా మంచి జరగటంతో పాటుగా దైవానుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు అంతా మంచి జరుగుతుంది. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఇది ఇచ్చే ఫలితాన్ని చూసి మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ పరిహారానికి పెద్దగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులే కాబట్టి శుక్రవారం నాడు గుమ్మం ముందు ఇలా చేసుకోండి. ఇలా చేసి మంచి శుభ ఫలితాలని పొంది మీ కుటుంబంతో ఆనందంగా, సంతోషంగా, హాయిగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.